నమస్తే అందరికీ. జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కు స్వాగతం. మహబూబ్నగర్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుండి మరో కొత్త నియామక ప్రకటన వచ్చి ఉంది. ఇది ప్రత్యేకంగా జనజాతి ఆదివాసీ సమూహాల కోసం కేటాయించబడిన పథకం PM JANMAN కింద కాంట్రాక్టు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. దయచేసి పూర్తిగా చూడండి, ఎక్కడ తప్పవద్దు. నోటిఫికేషన్ వివరాలు. పథకం పేరు PM JANMAN, Pradhan Mantri Janajati Adivasi Nyaya Maha Abhiyan. జిల్లా మహబూబ్ నగర్. ఉద్యోగ రకం కాంట్రాక్ట్ బేసిస్, ఒక సంవత్సరానికి. ఉద్యోగ వివరాలు. మెడికల్ ఆఫీసర్ MBBS. ఖాళీలు 1. అర్హత MBBS మరియు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్. జీతం 52,000. Cadre multi zone 2. Lab technician. ఖాళీలు 1. అర్హత DMLT లేదా BSc MLT మరియు తెలంగాణ కౌన్సిల్ రిజిస్ట్రేషన్. జీతం 27,500. Cadre zone cadre. Paramedic cum assistant. ఖాళీలు 1. అర్హత MPHW certificate. జీతం 15,000. Cadre zone cadre. Breaking news. Bhadradri Kothagudem జిల్లా అధికారికంగా GDMO నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ముఖ్యమైన తేదీలు. Walk-In ఇంటర్వ్యూ తేదీ మే 30, 2025. సమయం ఉదయం 12 గంటలకు. ఇంటర్వ్యూ స్థలం అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. దరఖాస్తు విధానం. అభ్యర్థులు తయారు చేసిన అసలు ధృవపత్రాలు మరియు ఒక జిరాక్స్ కాపీతో ఇంటర్వ్యూకు హాజరు కావాలి. ఇంటర్వ్యూకు ముందుగా ఎలాంటి దరఖాస్తు అవసరం లేదు. ఇది Walk-In ఇంటర్వ్యూ. ఎంపిక విధానం. మొత్తం మార్కులు 100. అర్హత పరీక్ష మార్కులకు 90 మార్కులు. ఇంటర్వ్యూకు 10 మార్కులు. అవసరమైన డాక్యుమెంట్లు: SSC certificate, intermediate certificate, అర్హత సర్టిఫికెట్, మార్కు మెమోలు, registration certificate, medical paramedical board, community certificate, bonafide residence certificate, ఒక ఫోటో. ముఖ్య సూచనలు.
అర్హత మరియు ధృవపత్రాలు లేనివారు ఇంటర్వ్యూకు హాజరు కావద్దు. ఇది ఒక సంవత్సరానికి కాంట్రాక్టు బేస్ ఉద్యోగం అని గమనించండి. ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగ సమాచారం మీకు మొదటిగా తెలియాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.